హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. ఈరోజు మన వీడియోలో చూసేటప్పుడు చూడండి, సనాతన ధర్మంలో దాగి ఉన్న నిగూఢ రహస్యాలు అనేటువంటి పుస్తకం గురించి చెప్పేదానికి వచ్చి ఉన్నాను. చూడండి, ఈ యొక్క బుక్కు జూన్ 1 నుంచి బుకింగ్ని ఓపెన్ అవుతా ఉంది. మీరు కావాల్సిన వారు బుక్ చేసుకోవచ్చు. చూడండి, స్క్రీన్ పైన కనపడేటువంటి నంబర్కి మీరు గూగుల్ పే లేదా ఫోన్పే కానీ చేసినట్లయితే ఈ యొక్క బుక్ను పొందుకోవచ్చు. చూడండి, సనాతన ధర్మంలో దాగి ఉన్న నిగూఢ రహస్యాలు అనే పుస్తకం మీ చేతిలో కానీ ఉంటే మతోన్మాదులు ఎవరే కానీ మీ దగ్గరకు వచ్చి బైబిల్లో అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, బూతులు ఉన్నాయని అస్సలు మాట్లాడరు. ఎందుకంటే మీకు అనేకమైన సత్యాలని తెలుసుకోవచ్చు, వాళ్ళని కానీ మీరు ప్రశ్నించవచ్చు. చూడండి, ఈ యొక్క ఒక్కొక్క బుక్ కాస్ట్ వచ్చి చూసేటప్పుడు 200 రూపాయలు. టోటల్గా 3 బుక్కులు కలిపితే 600 రూపాయలు అవుద్ది. ఎవరైతే ఫస్ట్ వారంలో కానీ ఈ యొక్క బుక్కుల్ని కానీ మీరు కానీ బుకింగ్ కానీ చేసుకున్నట్లయితే మీకు డిస్కౌంట్ ఇవ్వబడుద్ది. చూడండి, 500కే 3 బుక్కుల్ని మీరు తీసుకోవచ్చు. మీరు చేయాల్సిందల్లా చాలా సింపుల్. మీరు స్క్రీన్ పైన కనపడేటువంటి ఈ ఫోన్ నంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి మీరు తీసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్ కానీ ఉంటే ఈ నంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి మీ పేరు, మీ అడ్రస్ కానీ చెప్పినట్లయితే, మీకు బుకింగ్కి ఏమైనా కానీ ప్రాబ్లం కానీ ఉన్నట్లయితే మాకు ఫోన్ చేయండి. మేము ఖచ్చితంగా మీరు ఎలా బుక్ చేసుకోవాలా అని మేము చెప్పడం అయితే జరుగుద్ది. ఈ యొక్క బుక్కులు విత్ పోస్టల్ ఛార్జెస్ మీ ఇంటికి వచ్చేంత వరకు కలిపి, అంతా కలిపి 500కే మీరు ఈ 3 బుక్కుల్ని పొందుకోవచ్చు. ఈ బుక్ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మాకు కమెంట్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఎక్కువగా కాపాడునుగాక. ఆమేన్.